రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టు, కించపరిచినట్టు మాట్లాడినందుకు నిరసనగా ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో అన్ని పార్టీల సమక్షంలో, అఖిలపక్ష పార్టీ సమక్షంలో మన టీఆర్ఎస్ పార్టీ పులి వెంకటేష్ గౌడ్ ఉన్నారు, సిల్వేరి నారాయణ గారు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, మరి అదేవిధంగా అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో మేము అందరం కూడా కలిసి ఆయన అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టు మాట్లాడినందుకు నిరసనగా వాటిని తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే అంబేద్కర్ పేరు పదే పదే ఎందుకు తీస్తున్నారు అనేది ఆయన మాట్లాడి అవమానపరిచిండు. అలా మాట్లాడితే అంబేద్కర్ను ఒక అంబేద్కర్నే కాదు, యావత్ భారతదేశాన్ని అవమానపరిచినట్టు, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టుగా మేము భావిస్తున్నాము. అలాంటి వ్యక్తిని కేంద్ర కేబినెట్ నుంచి వెంటనే బర్తరఫ్ చేసి మరి ఆయనను సస్పెండ్ చేయాలి, ఆయన పార్లమెంట్ సభ్యత్వం కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, చట్టపరమైన చర్యలు తీసుకొని మరి అయితే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ విలువలను కాపాడాలని చెప్పి కొడిమ్యాల మండలంలో మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్!
జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావి. అటువంటి ప్రపంచ మేధావిని కించపరిచే వ్యాఖ్యలు మాట్లాడిన అమిత్ షా గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. నిజమే, భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత బహుజనుల అందరి ఆరాధ్య దేవుడు, దేవునితో సమానమే. అలా కించపరచడం సరైంది కాదు. వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. అలాగే వారిని మంత్రి పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయాలని నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఇక్కడ కొత్తూరు సామన్న గారు, అలాగే అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరూ నిరసన తెలియజేయడం జరిగింది. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
జై భీమ్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మొన్న జరిగిన పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానపరిచిన మన అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేస్తూ, మరియు మోడీ గారిని ఈ నిర్ణయం తీసుకోవాలి. మరి భారతరత్న అంబేద్కర్ గారిని ఇలా అవమానపరచడం చాలా శోచనీయం. కావున వారికి ఈ అంబేద్కర్ అంటే ఒక మహా వ్యక్తి, మహాశక్తి, అటువంటి వారిని అవమానపరచడం మన ఈ అంబేద్కర్ వారి ఇక్కడ నిర్వహించిన కొత్తూరు స్వామి గారి ఆధ్వర్యంలో కొడిమ్యాల మండలంలోని మన టీఆర్ఎస్ నాయకులు కానీ మరియు వివిధ అంబేద్కర్ చెందిన నాయకులందరూ వచ్చారు. కావున వారికి వెంటనే బేషరతుగా ఈ క్షమాపణ అమిత్ షా గారు చెప్పాలి. మరి వారిని సస్పెండ్ చేయాలి, పార్లమెంట్కి వెళ్ళి అని మంత్రివర్గం నుంచి సుధా తప్పించాలని మోడీ గారిని కోరడం జరుగుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ అధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.